వాడను నీడలేని వాడను, తోడు లేని వాడను, నీడలేని వాడను,
ఎక్కలేను స్వామి ఏడు కొండలు, నేనెక్కలేను స్వామి ఏడు కొండలు. శ్రీనివాస శ్రీనివాస. ఆహా, దివ్య మంగళాకారుడైన వెంకటేశ్వర స్వామి చూసి ఏడు కొండల్లో యోగి ఉన్నావు తండ్రి.
ఓహో,
అయ్యా, మాది కృష్ణా జిల్లా నందిగం తాలూకా అరిగిళ్ళపురం మా యొక్క గ్రామం.
అవునవును.
సంతానం లేక నీ తిరుపతి కొండకు చేరుకున్నాం. నీ మహిమ చేత సంతాన భాగ్యం కలిగితే మేము జరిపిస్తావా స్వామి?
అవును.
ఈ ఏడు కొండల మధ్యన బంగారు ధ్వజస్తంభము ఎత్తిస్తాము అని చెప్పి ఏడు కొండల ఈయన
రామ శ్రీరామ రామ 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 శ్రీరామ రామ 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 శ్రీరామ రామ
కోటి మంది హరిభక్తుల
రామ శ్రీరామ రామ
నామచరిత్రమయ్య కొండలో
రామ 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 రామ
రామ పట్టాభిరామ.
రామ శ్రీరామ రామ.
సాష్టాంగ నమస్కారం చేశారు. శ్రీనివాసుడు చూశాడు.
ఓహో,
ఆహా,
అవును.
పాపం, సంతానం లేక బంగారం ధ్వజస్తంభం ఎత్తిస్తాను, పెద్ద మొక్కుబడి మొక్కుతున్నాను. దీనికి తగినటువంటి సంతానం ఎలా ఉండాలి?
ఎలా ఉండాలి?
భర్తే దైవం అని కొలిచే పరమ ప్రతివత శిరోమణి ఉండాలి అని చెప్పి ఆ యొక్క ఏడు కొండల స్వామి నాగలోకమే గోవిందా! నాగలోకమే దావినాడు
రామ రామ శ్రీరామ రామ
నాగకన్యా.
రామ రామ శ్రీరామ రామ
నాగకన్య
స్వామి స్వామి వేడికొండలు విడనాడు నాగలోకి వచ్చిన కారణాచమి స్వామి.
బావా. అవును నాగకన్య, ఈ భూలోకములో కొల్లా శివరామరావు తన భార్య అయిన రంగమ్మ నన్ను గురించి మీరు వ్రతములు నోవులు వస్తున్నారు బాబా.
స్వామి ఏమి స్వామి?
సంతానము లేక నీ వెంటనే వెళ్ళి ఆ కొల్ల వారికి జన్మించవాడు.
ఆహా స్వామి, నాగలోకి ఉండవలసిన నేను భూలోకిని వేస్తూ ఉంటున్నారు. మరలా తిరిగి నారాకెప్పుడు స్వామి?
అది అది సందేహము.
అవును
15 సంవత్సరములు వెళ్ళి 16వ సంవత్సరం ఎప్పుడైతే సంతానం కాబోతున్నదో కలిమాయ తెలియకుండా భూమి ఆకాశం చేస్తుందో పూజలు చేస్తున్నావు.
స్వామి, నీ అండదండలే నా ఉంటే నీ వారికి తప్పకుండా శిరస వహిస్తాను స్వామి.
శీఘ్రమే కళ్యాణ ప్రాప్తి.
కళ్యాణం
చూసావా?
మామిడి పండు అయ్యి
ఎవరన్నా నాగకన్య?
నేనే.
ఈ పో.
ఇంకెవరుంటారు? అనుమానం ఏంటి నీకు?
అరటి పండు వేస్తున్నా.
అనుమానం నానే.
అరటి పండు వేస్తాడు.
ఏందో
నాగకన్య నాగమయ్య స్వామి పెద్ద కుమార్తె చంద్రసేన, రెండవ కుమార్తె సతీ సులోచన.
అవును అవును,
కారణ జన్మురాలు ఈ నాగకన్య.
ఎప్పుడు మా ఎప్పుడు పచ్చి తీయడానికి రాలేదే.
నాగమయ్య స్వామి పెద్ద కుమార్తె వెంకటేశ్వర స్వామి మహిమ చేత గోవిందా కట్టి బసముగా పరిమార్చినాడు.
అవును.
రామ రామ శ్రీరామ రామ
బాలమామిడి ఫలమును చేసి
రామ రామ శ్రీరామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ
వెంకటేశ
వైరామ పట్టాభిరామ రామ రామ.
బాలమామిడి ఫలము
పోలా
రంగమ్మ ఒడియందు విసిరినాడు వెంకటేశ్వర స్వామి. ఎక్కడ స్వామి ఫలము?
మామిడి పండు పెట్టయ్యా. ఇచ్చాడా? ఇచ్చాడు.
స్వామివారి ప్రసాదించాడు.
దేవి దేవి, ఇక్కడ ఎవరూ లేరు.
అవును,
మన వరవిని శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదించిన బాలమంత్రి దేవి.
ధన్యులు ధన్యులు మన గ్రామానికి వెళ్ళి తనంటే స్నానం ఆచరించి ఈ స్వామివారు అనుగ్రహించే ఫలమును ఆరగింపవలెను.
అవును, ఆయనే.
చెల్లెల దగ్గర ఈపురు పాలెం నుండి ఫలం తీసుకొచ్చింది నా చెల్లెలు కోటేశ్వరమ్మ రజకులు.
ఎవరు? ఓహో, రజకులు.
అలాగనే ఈరోజు అన్నదానం చేశారు
కొడవాటి రజకులు.
కొడవాడు రోజుకు
మన గోవిందు.
కొడగోటి కాదు, కొడవాటి.
మన గోవిందు మన
కొడుకట.
సీనిందాకన కొడుతున్నా వెనక.
సుండూరు వారు, సుండూరు వారు గోవిందు, మన కోటి కోటి నాగులు మా చెల్లెలు ఈరోజు భోజనం ఒక్కొక్కరు 10 గారెల వరకు తిన్నారండి.
అవును అవును.
నేను ఎప్పుడు కథకు భోంచాను కదా, నేను కూడా గారెలు భోంచేసి పాలు తాగిచ్చారు.
అది కాదు, ఒక్క గాయ.
వారికి ధన్యవాదాలు.
అది ఎప్పుడో 4ంటికి అయితే అయితే ఆరైతే
కావున ఏదైనా భోజనం
అన్ని అబద్ధాలే తినే కాడ కూడా.
అన్నదానాన్ని మించినటువంటిది లేదు కదా.
లే.
అలాగని కాయ తీసుకొచ్చినటువంటి దాత ఆ తల్లి కాపాడరక్షించిన ప్రార్థన.
కొట్టు కలిసి ఒకటి కూడా తెల్లా నేను.
ఫలమార్గించినటువంటి ఆ రంగమ్మ ఎలా ఉందన్నయ్యా?
ఎలా ఉన్నదండి?
చిన్నమ్మ కాయ.
ఫలమార్గించిన మాసం భూములకు బాండవ భావదప్పినాద కందా.
అగో
రాంకోటి చేస్తున్నారు కదా ఇవాళ మీరు.
వయసులో ఉన్నారు
అబ్బో
అవును అమ్మా.
ఇలా త్వరగా ఏమిటిది?
కలుపుకొని పోవాలి.
అన్నమే అంటే ఇష్టం లేదు కానీ ఒక్కదాని నన్ను ప్రేమగా ఉంది.
చాలా మరి పుట్టిన భారతదేశంలో పుట్టినవాడు మొత్తం అన్నం కోసమేనైతే రోజు 7 మూడు తిన్నారు తల్లి ఒక్కొక్కడు.
ఏంటి? ఎవరు?
ఎవరేముంది ఇది సన్నటబ్బాయి, ఇది ఒకటబ్బాయి.
ఈయన మా బాబాయ్ గారి కుమారుడు, కళాకారుడు మా బాబాయ్.
అవును.
ఆయన కుమారుడు మన ఎం కొండల గారు ముదురువాడు. ఇక ఈయన ఉన్నాడు మా అమ్మగారి తమ్ముడు, మా అమ్మ నేలటూరు వారి ఆడపడుచు అంకిరెడ్డి బాలు.
అవును. అవును. అందుకే దట్టంగా ఉంది.
భోజనం సరిగ్గా భోజనం చేయట్లేదు.
తింటుంది అసలు వారానికి ఒక మాయే.
పేట మాస్టర్ శ్రీనివాసరావు ఇవాళ కొత్తగా వచ్చారు. ఆయన మా ట్రూపులో వారు మంచి ఆర్టిస్టులు, టీవీ ఆర్టిస్టులు.
పుసులూరా పుసులూరా ఊరి పేరు కూడా చెప్పు, రేపు ఎవరన్నా పిలవటానికి.
చూసావా ఫలమార్గించిన రంగమ్మ ఎలా ఉందన్నయ్య?
ఏం దొరకదు.
పాలు ఆరిపోతాయి మరి మోసం చేసింది.
ఇష్టమైంది. పుల్లటి పదార్థంగా బాగుందనిపిస్తుంది.
నన్ను పిలిచింది, నాకు వినపడలేదే, ఏందో.
అమ్మావు రంగమ్మ గారు లేదు
యాడిపోయింది రంగమ్మ?
వస్తే
ఇంటికాడే ఉంది, రోజు కొట్టలమ్మడి తిరుగుతుందిగా.
ఆ రంగమ్మ కాదు,
మరి ఏ రంగమ్మ?
ఈమె రంగమ్మ గారు.
రంగమ్మ గారా? ఉందలే.
అబ్బాయి అమ్మాయి దాసి ఇలా రాకే నేను ఏదో త్వరగా వెళ్ళానమ్మా. వెళ్ళేవరకే
వెళ్ళే వరకే ఏమిటే ఓ శుభ్రపడుతుంది, చిన్నగా చెప్పవే.
అమ్మాయి
ఏంటి పుల్లనైపోయా?
నీకు చెప్పలేదు నేను.
ఎప్పుడు
నీ కింద కూర్చున్నా చెప్పానేమో.
వాళ్ళ చెబితే నాకెలా తెలుస్తుంది?
నీ కింద పండించినట్టుంది. అమ్మాయి పుల్లడు పదార్థం కావాలన్నమాట.
చల్లటి పదార్థమా? ఇప్పుడు ఎక్కడ తీసుకొద్దామే?
ఇక్కడే
ఇక్కడ ఇక్కడేంటి వెళ్ళి
ఈ బార్కెళ్ళు అటు తిరుగు, చీరాల బస్ స్టాండ్ కూడా ఉంటాయి. ఆ బస్ స్టాండ్ అవతల
ఆ?
సరిపోయింది.
బయలుదేరుడు
ఏది చార్మట్టు వంకలు అంటది.
చదువుతాను పెట్టినాడుగా, పెట్టమని పెట్టద్దు.
కోటేశ్వరరావు చిన్న కొడుకు.
వంకలు చూస్తాడే ఆయన.
అమ్మాయా, ఆ ఇంటిని చూశానమ్మా నేను.
ఏంటి ఏంటి?
పెద్ద కొడుకున్నాడు చూడు, పెద్ద కూతురు. అమ్మాయో,
ఏం చేస్తుంది?
ఓ బాబాయ్,
ఏం చదువుతున్నాడు?
ఓయ్ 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 ఓయ్.
రానే తింటారా?
ఏంటి
తింటారా?
ఏంటిది?
గారెలు, బోర్లు, తన్నలు, పులిహారు, అది ఇది మొత్తం పాసే తీసాం.
ఏమిటి నీ సోది?
ఏంటే?
అరిసెలు గారెలు బాగానే ఉన్నాయి, పాశమన్నా బాగానే ఉంది, పక్కన గీసి ఏమిటే?
తెలియదా?
పాశమన్నా నిన్ను వండుకున్నా మాకు తెలుసు, మరి గీసి ఏమిటే?
పాటి ఉంది కూడా తెలిసింది గీసాం.
నిన్న పాశం వండుకున్నాం, మొత్తం తిన్నాం, ఆ గీసి ఏమి తెలియదే.
నేను వండుకున్నారా? మరి ఇలా గీసి ఉంటుందే. పాశ వండిన కొండ తీసుకుని కాపు కాడేసాం. కాకి చెప్పు తీసుకుంటే వస్తుంది గీసాం, తీసుకుంటే వస్తుంది చెక్క చెక్కలు చెక్క చెక్కలు వస్తుంది.
ఇంతసేపు చెట్టే ఏమిటే? పోయబ్బో, ఏంటిది అది?
అయ్యా నల్లగా ఉంటే వాడి దగ్గర అదే గీసాం అంటే
మాడి ఎక్కడ ఇంత పొడుగా?
గీసే కూడా పొద్దు పాశ కూడదా?
నిజమే లేవే.
పాశలో పిసపిసలాడుతూ ఉండదు, గీసిన గట్టిగా ఉండదు.
ఇదైతే బా
అమ్మా
ఎగిరి నన్ను దన్ను హుషారన్న వస్తుంది.
అమ్మా
ఓయ్
పోయింది.
విజయవాడలో దేవత కలదని అనుకుంటి మేము ఏనాడు, అనుకుంటిమి కనుగొంటిమి నాడు విజయవాడలో దేవత కలదని.
బంధము విడిపోదును ఎన్నెన్ని జన్మలకైనా, ఎన్నెన్ని జన్మలకైనా విజయవాడలో దేవత కలదని, విజయవాడలో దేవత కలదని అనుకుంటి మామేము ఏనాడు, కనుగొంటి కనుగొంటి ఈనాడు విజయవాడలో దేవత కలదని.
ఫలమారి ఆ యొక్క రంగమ్మ 6 3 9 మాసాలు గర్భావైనటువంటి ఆ రంగమ్మ కోరరాని కోరికలు కోరుకుని నిలతయ్య స్వాధీమాని నెలదప్పమ్మ
అక్కడికా నుంచి
నిలతయ్య స్వాధీమణి నిలదప్పినాది అరే రే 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 రే
చిన్నదోరి
కులకుల తినగోరే గోవాడల
కూడా
నిలతయ స్వాధీమణి నిలదప్పినాది
పురే పదార్థం అంటే నిమ్మ పళ్ళు కాదు, ఇప్పుడే కావాలి.
ఇప్పుడా ఈ అర్ధరాత్రి ఇప్పుడే తెచ్చేది నా తల్లు.
పచ్చి పచ్చి చింతకాయలు అయితే బాగా అనిపిస్తుంది.
ఓ చక్కరా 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 బాబాయ్ రాబో.
ఏంటి ఏంటి?
నేను కొండ రంగమ్మ గారు లేదు, అమ్మాయి దాక్షణ రా అంటే నీకు ఎందుకు పొలంగా పెట్టారమ్మా.
రూపాయలు వచ్చారు పోలీగా
ఏమంటే నిమ్మ పళ్ళు అనుకున్నాం మనం.
పచ్చి బా నిజంగానే ఊసావుగా. తుప్పర పడుతుంది, తుప్పర కాదు అది.
చూసుకోరా చూసుకోరాదా?
ఏంటి
అమ్మో పచ్చి పచ్చి
పచ్చి పచ్చి?
పచ్చి చింతకాయలు కావాలమ్మా.
అబ్బా పచ్చి తిండి కాదు. ఈ అర్ధరాత్రి ఇక్కడ తీసుకుందామే.
ఇక్కడే
ఇక్కడ ఇక్కడేంటి?
మా కోయిలు బాగున్నాడు చూడు, శివరణ.
చింతకాయ పచ్చడి కొంచెం ప్రేమ అమ్మ కోడతారు కోడతారు
చింతకాయ పచ్చడి మహాప్రేమ. మా కోడిసరపు లేదు, మా కోడిసరపు మహాప్రేమ అంట.
నడవలేక నడవలేక
లేక లేక లేక
తిరగలేక తిరగలేక
లేక లేక ఏం చేస్తావమ్మా?
ఏం చేస్తావులే,
2 నెలలు అయింది వసూలు చేసి.
ఎందుకు ఆ కష్టాలు ఆమెకి?
ఏంటే
అన్నయ్య అనేది
చింతకాయ పచ్చడి
చింతకాయ పచ్చడి మహాప్రేమ. ఒక దాడి తీసుకొస్తే ఎక్కడ ఉండు.
వెళ్ళిరావే.
దాటి ఏంటిది?
అమ్మో నీకే నీకేనమ్మా.
ఎవరికి చింతకాయ
ఎవరికి
పండు పలహాములు ఆవగిస్తూ
నువ్వు కొట్టపోయేటప్పుడు చల్లబడిపోతుంది.
6 3 నవమాసముల గర్భవతి అయినటువంటి ఆరంగం ఒక్కనాటి ఒక సమయమందునమ్మా దాబుని చేరినాయి నడుమే సందడాయనమ్మా చెక్కి పలసనాయనమ్మా.
ఓయ్ ఆహా.
ఏంటమ్మా?
ఏమిటోనమ్మా రాత్రి నుండి కుడి ప్రక్కన కలకగా
అమ్మో ఈ కుడి పక్కనే ఎడ పక్క కూడా ఏమైనా ఉందా?
కుడి ప్రక్కనే
ఇక 2-3 రోజులు ఆగు.
అన్న పోసిన బియ్యం
ఆగితే
ఆగితే ఆ కుడి వైపు నుండి ఈ ఎనభై వరకు వచ్చి
మట్టిగడ్డలు ఏరు.
ఇంతవరకు నేను పెళ్ళికి వెళ్ళలేదు.
అమ్మో పోరాటాలు.
ఇది మొదటి కానుపు. నాకేటో భయం.
నీ వడ్డీ నడవాకమ్మా.
ఏంటి?
కింద పడ్డది పెద్ద పేడ మోసం. ఆసుపత్రి పాలు కావాలా? జగన్నాథ మళ్ళీ
ఇద్దరు సాగి
అమ్మా ఇటుపోతే ఇంకోటి ఉంది, ఇటుపోతే చీరాలు ఉంది.
భయంగా ఉంది.
భయపడొద్దు నా తల్లు.
నేను ఇంతవరకు పెట్టి
నువ్వు ఎంతవరకు కాలేదా?
మన మంత్రసానికి త్వరగా వెళ్ళి ఆ మంత్రసాని ఎండ పెట్టుకురావే.
ఏమండి? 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 ఏమండి?
గోదావరి గట్టు మీద రామచిలకవే.
నేను వచ్చింది
ఆయన పాట పాడే శాంతి అయిపోయింది, ఆగిపోయి మీరు కొట్టుకునేది ఎందుకు? ఏమ్మా, నేను మంత్రసాన్ని అడుగుతున్నా, మీరు డ్యాన్స్ వేస్తున్నావేంటి?
ఎంతకి ఎట్లున్నాయి చూడు, ఏరకూడదులే.
చిత్రంగా.
ఇది మహా చిత్రంగా లేదంటే మొట్టమొదటిసారి కాడికి వచ్చి ఎవరు అమ్మను అంటే బతకదా?
అదేంటే మీరు మంత్రసాని గారా?
అసలు ఈ శివధవతలో మొత్తానికి నేను ఒక్కదానే.
మీరా అండి? అవును, మీరు ఎక్కడ పనిచేశారు ఏమిటో?
గుంటూరు జిల్లా ఆసుపత్రిలో పనిచేశాను.
ఏమిటి సీపర్గా చేశారా, కాంపౌండ్గానా, డాక్టర్గానా?
ఒక్కరు పైనే, ఇంకొకరు పైనే, ఇంకొక పైనే.
ఏందమ్మా?
ఇంకా పైన ఏంటండి?
33 వార్డుకు పోయావా?
వెళ్ళలేదు.
పోగాక పోతే రావు.
ఏ అదేమిటండి,
ఆ వార్డు పోయాడు ఎంతవరకు పక్కన బయటికి వెళ్ళా.
మీరు వెళ్ళలేదా ఏమిటి?
అక్కడ పెద్ద గొట్టాలు ఉన్నాయా? ఆ గొట్టాల నుంచి సెంటర్లో కూర్చుంటారమ్మా.
అక్కడేం చేస్తారండి?
ఆ లోపల నుంచి అమ్మాయా మోకులు మోకులు కట్ట కట్ట, మోకులు మోకులు కట్ట కట్ట.
ఏంటి డబ్బులా? డబ్బులా అండి?
కట్టలు పగులుతాయి అవుతుంది. ఏ చింతపండు అనుకున్నావా?
ఏంటి మీరు కట్టలు అంటుంటాను,
ఆహా, ఆ లోపల పోయిన పేగలు మొత్తం గొట్టంలో వేస్తారు.
అక్కడ ఉంటారా మీరు? ఏమండి, మీ అష్టమంతా చల్లనొస్తాయేనా?
మా అచ్చమీడ ఏం చూడమ్మా, అదే తల్లి పిల్ల.
నేను అరటి పనులు శివుడు తీసావు, శివుడు తీసామని చెయ్యట్టుకోపోతే ఈపులు పెట్టారు అంటే
ఓయ్
ఎక్కడే మంత్రసాని?
ఇది అమ్మా చాలా కష్టపడుతుందిలే పాప, శానాలు అయిందిగా పిల్ల విజయవాడ పోయి.
మీరేనమ్మా మంత్రసాని గారు? మీరు మంత్రసాని గారా?
అబ్బో
ఏదైనా తల్లి
అబ్బో
ఎప్పుడు ఆలోచించాలి పోతాయా?
మంత్రసాని గారు, ఇంతవరకు నేను ఎప్పుడు బిడ్డలు కనలేదమ్మా.
మంత్రసాని వచ్చినప్పుడే వస్తుంది.
ఇంతవరకు
భరింప లేనా ఈ గర్భవేదన భరింపలేనా?
భరించలేను.
అమ్మా
బిడ్డల కనుక ఎంత కష్టమని నాకు తెలియదు
ఓర్చుకో తల్లి.
ఎన్నడైనా ఇటువంటి భారము నేను ఎరగను. బిడ్డలు ఎప్పుడు కానలేదు రామమ్మ దేవో.
ఓ శ్రీ రఘురామ జానకి రామ సీతా రఘురామ.
బిడ్డలకన్నా తల్లిదారం నీకేమని తెలుసునమ్మా? ఎన్నడైనా ఇటువంటి భారము నేను ఎరగనమ్మా.
శ్రీ రఘురామ జానకి రామ సీతా రఘురామ.
బాధలు ఉన్నటువంటి ఆ రత్నాల రంగమ్మ భగవద్ధ్యానం చేసిందట.
ఓహో గోవింద
గోవిందా శ్రీనివాస, నీకు చెల్లి సంతాన భోర్త లేకుంటే తండ్రి గోవిందా చల్లగాను ప్రసవించనమ్మా,
రామ రామ శ్రీరామ రామ
జన్మించనమ్మా.
రామ రామ శ్రీరామ రామ
బంగారు మెరుగున్న తాయో, బంగారు తాయో,
రామ రామ శ్రీరామ రామ
బంగారు బొమ్మ బాలబొమ్మ
రామ పట్టాభిరామ రామ రామ.
తల తల మెరిసిపోయేటువంటి బంగారు తల్లి జన్మించిన ఆశ్చర్యభరితమైపోయినారు ఆ గ్రామంలో ఉన్నటువంటి వారు.
ఓహో అవునవును.
దాసీలు వచ్చి బొడ్డులు కోసి కొల్లిగుంట పాలు శివరామయ్య కొనిగించారు.
ఓహో
ఎన్నాళ్ళు బిడ్డలు కలిగినటువంటి తండ్రిని అయితేనే ఎంతయో వెంకటేశ్వర స్వామి కృపయే కాబోలు.
భాడా
కావున రంగమ్మ, మన బంగారు తల్లి బంగారంలో మెరిసిపోతుంది కనుక వేద బ్రాహ్మణులు రప్పించి నామం చేయించాలి, పేరు పెట్టించాలి.
అవునవును.
గ్రామంలో ఉన్న వేద బ్రాహ్మణులు వచ్చారు. శాస్త్రి గారు, ఆహాహా, ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు ధన్యమైన ధన్యులమైతిమి, ఎన్నాళ్ళు బిడ్డలు కలిగారు.
గురుమూర్తి అవునయ్యా.
శివరామయ్య గారు చౌదరి గారికి శివరామయ్య శుక్రవారం నాడు జన్మించింది బంగారు తల్లి.
అవునవును. అవునవును.
లక్ష్మీ పద్మాలయ పద్మ కమల శ్రీ హరిప్రియ రీతిగా లక్ష్మీదేవత ముఖం శ్రీ కనుక శ్రీ
హరిప్రియ అన్నట్టు తామరకములు ఉదయించిన
శ్రీ కనుక శ్రీ లక్ష్మి తిరుపతి స్వామి పేరు కలిసినమంటున్నారు కనుక లక్ష్మమ్మ శ్రీ తిరుపతమ్మ
శ్రీ లక్ష్మి కనుక రామ రామ శ్రీరామ రామ
తిరుపతమ్మ అని మరి పేరు పెట్టి
రామ రామ శ్రీరామ రామ
అయ్యో పల్లవారు
రామ పట్టాభిరామ రామ రామ
శ్రీరామ పట్టాభిరామ
రామ రామ శ్రీరామ రామ
గోవిందా.
గోవింద.
శ్రీలక్ష్మి తిరుపతమ్మ నామం చేశారు. ఆనందభరితమైపోయినాడు శివరామయ్య చౌదరి గారు.
అవునవును.
తగిన మోయిలు ఇచ్చాడు.
నాథ
బంగారంలో మెరిసిపోతుందమ్మా మన తిరుపతమ్మ, బంగారు పూజలు చేద్దాం.
అవును అలాగే నాథ.
ఎందుకంటే 3 రూపాయలు పెడుతూ చేయాలి అసలు ఇప్పుడు.
ఎక్కడా
మార్కెట్లో ఉయ్యాలు కాదన్నాయి, వజ్ర వైఢూర్య మరగత మాణిక్యముతో స్థాపించినటువంటి
ఆ? ఆ. ఓహో.
ఓహో
నిన్న అందాల పోటీలో గెలుచుకుంది 5.5 కోట్ల వజ్రాలు కిరీటం పెట్టారు ఆ మహాతల్లికి.
ఆ? ఆ?
అలాంటి వజ్రాలతో ఉయ్యాలు చేయించాడు శివరామయ్య గారు.
ఆహా.
హైదరాబాద్లో గెలుచుకున్న అమ్మాయి లాగా చూసావా?
ఆ? ఆ.
ఆ ఉయ్యాలు ఆ బాలన పరులు వేసి చక్కని లాలులు పాడుతున్నారట.
ఆహా. ఏం చెప్పరా?
పాడండి పాడండి.
హాయి హాయి చిన్ని పాపాయి మాటే హాయి, అల్లటి పాపాయి ఆడిందే ఆట మంచి కన్ను తేలించుతేగా. తరతరాలు ఈ పాపాయి పాట నవ్విన పాట ఆనంద తోట ఆనందం ఆనందమే. కురిసింది మా ఇంట రతనాల వాన, దొరికింది మాకు ముత్యాల వీణ. తరతరాలు ఈ పాపాయి మాట నవ్విన పాట ఆనంద తోట ఆనందం ఆనందమే. హాయి హాయి హాయి. చూడండి, అమ్మవారి ఉయ్యాల, ఆ తల్లి ఉయ్యాలి. ఈ రోజున మన తిమ్మ సముద్రంలో.